హాయ్ హలో గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి కనిగిరి నుంచి బయలుదేరి విజయవాడ వెళ్తున్నాము. ఎందుకంటే పార్లర్లో కొన్ని ఫేషియల్ కిట్స్ అట్లాంటివి అయిపోయాయి అన్నమాట. అవి తెచ్చుకుందామని విజయవాడకి బయలుదేరుతున్నాం. ఇంకా ఒంగోలు వచ్చేసింది. బస్ డ్రైవర్ కూడా ఒక పది నిమిషాలు బస్సు ఆగిద్దమ్మా, వెళ్ళి టిఫిన్ చేసే వాళ్ళు ఉంటే తినండి అన్నారు. మేము ఇంకా మా హస్బెండ్ నేను ఇడ్లీ సాంబార్ ఆర్డర్ పెట్టుకొని తినేసి ఒక కప్పు చాయ్ తాగి ఇంకా బస్సు బయలుదేరిందనమాట. ఈ మధ్య రీసెంట్గా పార్లర్లో ఒక సంఘటన అంటే ఒక విషయం జరిగిందండి. ఏంటంటే అది ఫన్నీయేలేండి. ఇద్దరు లేడీస్ వచ్చారు. వచ్చి ఏమేం ఫేషియల్స్ ఉన్నాయని అడిగారు. చెప్పాను. ఎంత నుంచి ఉన్నాయన్నారు. చెప్పాను. అది కూడా సిక్స్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా ఉన్నాయి అని చెప్పాను అనమాట. అయితే వాళ్ళు ఏమన్నారంటే, సరే రెండు వేలు ఫేషియల్ అయితే బాగుంటుందా అన్నారు. బాగుంటుందండి, ఎక్కువ పెళ్లి కూతుళ్ళు చేపించుకుంటూ ఉంటారు అని నేను చెప్పానండి. చెప్పాక సరే అయితే నేను అది చేపించుకుంటాను మీకు అంటే కొంచెం వాళ్ళు కలర్ తక్కువ ఉన్నారనమాట. అంటే వాళ్ళని ఉద్దేశించి ఏం చెప్పట్లేదండి, కలర్ తక్కువ ఉన్నారు. వాళ్ళు ఏమన్నారంటే రెండు వేలు ఫేషియల్ చేయించుకుంటాము, నీ కలర్ వస్తారా అని అడిగారు వాళ్ళు. అంటే ఒక నిమిషం నాకేం చెప్పాలో అర్థం కాలేదు. అలా ఎలా వస్తారండి, అది కుదరదు, కొంచెం ఫేషియల్ చేస్తే గ్లో వస్తుంది, షైనీ వస్తుంది, కానీ నా కలర్ రావాలంటే రారు అంటే మరి ఇంకా అలాంటప్పుడు అంత ఫేషియల్ ఎందుకు, అంత రేటుది ఎందుకు అని అడిగారు. అనేసరికి నాకు ఇంకేం చెప్పాలో అర్థం కాలేదు. పక్కన వేరే మేడం కూడా ఉన్నారు. ఆ మేడం అన్నారు, అట్లా ఎట్లా వస్తారమ్మా, అట్లా రారు కదా అని ఆ మేడం పాపం చెప్పిందనమాట. అదే అట్లా ఎందుకు రారు, మా ఊర్లో ఒక అమ్మాయి హైదరాబాద్ వెళ్ళింది, వెళ్ళి తెల్లగా వచ్చింది అని అన్నది. అనేసరికి నేనేం చెప్పానంటే, ఒకవేళ వాతావరణం మారినా వాటర్ మారినా కొంచెం కలర్ రావచ్చు కానీ అంత తెల్లగా రారండి అని చెప్పేసరికి ఇంకా వాళ్ళు ఇంకా అట్లయితే వద్దులే అమ్మా, ఆరు వందల ఫేషియలే చెయ్యండి అని చెప్పారండి. నాకు కొంతసేపు నాకు మంచి అంటే వాళ్ళు పాపం తెలియక అడిగారు, దాన్ని మనం ఇది చేయకూడదు అనమాట. అందుకే నేను కూడా వాళ్ళకి సమాధానం మంచిగానే చెప్పానమాట. వాళ్ళు అట్లా సీరియస్ ఏం తీసుకోలేదు. కొంతమంది ఉంటారు ఇంక ఇట్లనే. అంతకుముందు కూడా అండి ఒకళ్ళు వచ్చారు, పెళ్లి కూతురికి కోన్ పెట్టించాలి, పక్కన ఇద్దరు. అయితే వచ్చి కోన్ పెట్టాక ఇది అంట్లు తోమితే బట్టలు ఉతికితే పోతుందా అండి అని అడిగారు. అదేం ప్రశ్న అండి, నాకు అదే అర్థం కాదు. ఇంకా కోన్ పెట్టుకున్నాక అంట్లు తోమి బట్టలు ఉతికితే పోకుండా ఉంటుందా? అది కూడా ఒక ప్రశ్నే. మా పార్లర్ వాళ్ళకి ఇవన్నీ సహజమేలేండి. ఇంకా ఇక్కడే అండి నేను ఎప్పుడు వచ్చి తీసుకుంటూ ఉంటా. ముఖేష్ వాళ్ళది వన్ టౌన్లో ఉంటుందన్నమాట ఈ షాపు. ఇంకా అన్నీ తీసుకునేటప్పుడైతే వీడియో తీయలేదు, ఇంకెందుకులే అని చెప్పేసి. ఇంకా మొత్తం తీసుకొని ప్యాక్ చేసేసుకొని ఇంకా బయలుదేరి మేము కూడా ఇంకా అక్కడ నుంచి బయలుదేరేసాం అనమాట.
అదే చెప్పాను కదా, పార్లర్లో ఓపిక ఉండాలి, సహనం, వాళ్ళు అడిగిన వాటికి అన్నిటికీ సమాధానం చెప్పాలండి. అప్పుడే మనకి మంచి పేరు ఉంటుంది. ఇప్పటికీ అయినా నన్ను కలవరిస్తూ ఉంటారు అనమాట, మంచి సమాధానం చెప్పిద్ది, ఇసుక్కోదు అని. ఇంకా విజయవాడ వచ్చేసాము. నేను కూడా వెజిటేబుల్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని ఇంకా ఆఫ్టర్నూన్ టూ అయిందండి. ఇంకా ఆర్డర్ పెట్టుకొని తినేసి మళ్ళీ ఇంకా కనిగిరికి బయలుదేరాం అనమాట. అది అండి పార్లర్లో విశేషాలు అయితే అలా జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. మనం ఓపికగా సమాధానం చెప్తే అప్పుడు వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం ఇసుక్కుంటా చెప్తే మాత్రం ఇంకొకసారి మన పార్లర్కి రారు, మన మన దగ్గర మంచి పేరు కూడా ఉండదన్నమాట. అది మా అమ్మాయికి ఎగ్జామ్స్ అయిపోయినాయి అండి. ఇంకా కనిగిరి రావాలనుకుంటే వాళ్ళ పిన్ని వాళ్ళు ఇప్పుడే వద్దులే అందరం కలిసి వెళ్దామని ఆపారంట. సర్లే అని నాకు కూడా ఫోన్ చేసింది చెల్లెలు, అక్క మేము అందరం వస్తాంలే అక్కడ అప్పును వదిలిపెట్టి మేము వెళ్తామంటే సరేలే అని చెప్పా. ఇంక ఈరోజు బయలుదేరి వచ్చేసారు. ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది ఈవినింగ్. ఇంక టీ పెట్టిస్తే తాగారు. ఉండండి ఈ పూటకి, రేపు వెళ్దురులే అంటే లేదు లెక్క ఇప్పటికే లేట్ అయిపోయింది, అక్కడ చాలా పనులు ఉన్నాయని. ఎందుకు లేట్ అయిందంటే ఇది స్టిచ్చింగ్ చేపిస్తుంది అనమాట బ్లౌజులు అవన్నీ. ఇంకా పెళ్లి కూతురి కానీ పెళ్లి కొడుకు అమ్మాయి వాళ్ళ ఆడపడుచులు, మా చెల్లి వాళ్ళ ఆడపడుచులు అన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేపించి ఇంకా తీసుకెళ్తుంది అనమాట. అందుకే ఇప్పటికే లేట్ అయిపోయింది వెళ్తాంలే అని చెప్తే సరేలే అని చెప్పి నేను కూడా ఓకే అన్నానండి. ఏంటంటే ఇంకా మేము కూడా ఒక మూడు రోజుల్లో వెళ్ళాలి కదా, అందుకే నీట్గా పెట్టేస్తున్నా. ఇంకా అది కాక బెడ్షీట్లు అయితే కంపల్సరీ మార్చాలి, మా అమ్మాయి ఒప్పుకోదు. అందుకనే నేను అది వస్తుందని తెలిసే మార్నింగే బెడ్షీట్లు అన్నీ మార్చేసాను అనమాట. ఈ నీట్నెస్ అనేది అయితే మా అమ్మ నుంచే వచ్చిందండి మాకు. మేము ముగ్గురం అంతే, మేము ముగ్గురం అక్క చెల్లెలన్నమాట. ముగ్గురం కూడా ఇలాగే నీట్గా ఉంటాయి మా ఇల్లులు. మీకు అంతకుముందు రెండో చెల్లెల ఇల్లు కూడా హోమ్ టూర్ పెట్టాను షార్ట్లో. ఈసారి ఫుల్ హోమ్ టూర్ చేయాలి ఖమ్మం వెళ్ళినప్పుడు. ఇంకా మా లాస్ట్ చెల్లెలు కూడా అంతే నీట్గా ఉంచిద్ది. అసలు బెడ్షీట్ వేస్తే అండి నా అసలు నేను పనికి రానమాట, అది అంత చక్కగా అంత బాగా వేస్తుంది. అది బెడ్షీట్ వేయగానే నేను వెళ్ళి ఎమ్మటే పడుకుంటా, అంత బాగా వేస్తుంది, అంత మంచిగా అనిపిస్తుంది అనమాట. మా అమ్మ కూడా అప్పుడప్పుడు అంటుంటుంది, పిల్లలకి పనులు చెప్పండి అమ్మా, ఇప్పుడు పనులు చెప్పకపోతే ఎట్లా అని. నువ్వేమన్నా మాకు చెప్పావమ్మా ఇప్పుడు వాళ్ళకి చెప్పడానికి, మేము నేర్చుకొని చెయ్యట్లేదా, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాం కదా, వాళ్ళు చదువుకుంటే చదువుకోనిలే, వాళ్ళు ఇప్పుడు ఎందుకు పనులు చేయాలి, ఇప్పుడు నుంచే వాళ్ళు చేయాల్సి వస్తుంది అని నేను కామెడీగా అంటుంటానండి మా అమ్మతోటి. మా అమ్మ మాత్రం ఒప్పుకోదు, చేయి చేపియాలి, ఈ రోజులు వేరు ఆ రోజులు వేరు అంటుంటుంది.
కానీ చాలా అసలు నిజంగా అండి మా అమ్మ గ్రేట్. అసలు మాకు ఒక్క పని చెప్పకుండా చేసుకుంటా ఉండేది. మేము కూడా అసలు మాకు తెలీదు ఇట్లా చేయాలని. ఇప్పుడు కానీ మనం కూర్చొని అత్తే అండమ్మా ఇత్తే అండమ్మా అని చెప్తుంటాం, కానీ అప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు కాదు. ఓకే అండి, ఇంతవరకు ఈ టాపిక్ ఆపేద్దాం. ఇంకా పెళ్లి షాపింగ్ ఏంటంటే మా చెల్లి వాళ్ళు అక్కడ ఖమ్మంలోనే చేసేసారు. నేను ఖమ్మం వెళ్ళినప్పుడు ముందు ముందు రోజే అయిపోయింది అనమాట. లేకపోతే ఆ వీడియో కూడా చేద్దామని అనుకున్నా. ఇంకా వాళ్ళు ఏంటంటే మెహందీ, హల్దీ, జెండాలు, నికా, రిసెప్షన్ ఐదు ఐదు రోజులు పెళ్ళి అన్నారు కదా, ఇంకా ఐదు రోజులకు తగ్గట్టు షాపింగ్ చేసేసారు. ఇంకా మేమైతే చేయలేదండి, మాకు అంతకుముందు ఉన్నాయే ఉన్నాయి, అందుకే మేము చేయలేదు. మాకు చేసుంటే నేను ఆ వీడియో పెడుదును, మాకు కుదరలేదు. ఇంకా నేను బ్లౌజుల వరకే కుట్టించుకున్నాను. అందరూ ఆశ్చర్యపోతున్నమాట, నువ్వు షాపింగ్ చేయకుండా ఉన్నావా అని. నిజంగా అండి, నేను అసలు షాపింగ్ చేయలేదు ఈసారి. మా పాపకు వరకైతే స్టిచ్చింగ్ చేయించా, నేను బ్లౌజులు వరకే స్టిచ్చింగ్ చేయించుకున్నా. ఓకే అండి, మా ఇల్లు ఎలా ఉందో ఏంటో చెప్పండి. నాది ఫుల్ హోమ్ టూర్ కూడా ఉందండి, దాంట్లో కూడా చాలామంది మంచి కామెంట్స్ పెట్టారు, చాలా లైక్స్ కూడా వచ్చాయన్నమాట నాకు. ఏంటంటే అసలు ఇంట్లో ఉన్నారా జనాలు అని కూడా కామెంట్ వచ్చిందండి. అంత బాగా నచ్చింది అనుకుంటా మా ఇల్లు. నేను ఇప్పుడు వీడియో కోసం ఇట్లా నీట్గా పెట్టానని అనుకోవద్దు, ఎప్పుడు కూడా మా ఇల్లు ఇలాగే ఉంటుందండి. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.